Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Hello foodies, మనం వంటింట్లో ఉపయోగించే పప్పు ధాన్యాలలో శనగలు ఒకటి. వీటిని మనం చాలా కాలం నుండి ఆహారంగా తీసుకుంటూ ఉన్నాం. శనగలను ఆహారంగా తీసుకోవడం వల్ల మనం అనేక ఆరోగ్యకరమైన ప్రయోజనాలను పొందవచ్చు. షుగర్ వ్యాధిగ్రస్తులకు శనగలు తీసుకోవడం ఎంతో మేలు చేస్తాయి. వీటిని తరచుగా ఆహారంలో తీసుకోవడం వల్ల షుగర్ వ్యాధి నియంత్రణలో ఉంటుంది. ఇందులో ఉండే కాల్షియం, ఐరన్ వంటి మినరల్స్ ఎముకలను దృఢంగా ఉంచడంలో సహాయపడతాయి. బీపీతో పాటు శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. మానసిక స్థితి కూడా మెరుగుపడుతుంది. అజీర్తిని తగ్గించడంతో పాటు పిల్లలకి ఇది బలమైన ఆహారం. ఈ వీడియోలో మనం ఉప్పు శనగలను ఏ విధంగా తయారు చేస్తారో తెలుసుకుందాం. ఉప్పు శనగల తయారీకి కావలసిన పదార్థాలు: ఒక కప్పు శనగలు, రుచికి సరిపోయినంత ఉప్పు, చిటికెడు పసుపు, శనగలను తడుపుకోవడానికి తగినన్ని నీళ్లు. ఈ ఉప్పు శనగల తయారీలో శనగలను ఉప్పులో వేయించాల్సి ఉంటుంది. దానికి ఉప్పు కావాలి. తయారీ విధానం: ముందుగా మనం తీసుకున్న ఉప్పును నీటిలో కరిగించాలి. ఆ తర్వాత దీనికి పసుపు కలిపి శనగలు తడిసేలా ఈ నీటిని శనగల్లో పోసుకోవాలి. శనగలకి ఉప్పు నీరు అంతా సరిగ్గా పట్టుకునేటట్టు కలపాలి. తర్వాత ఈ శనగలను ఒక పెద్ద ప్లేట్లో వేసుకొని కొద్దిగా ఆరనివ్వాలి. ఈలోపు మనం స్టవ్ వెలిగించి ఒక మందపాటి ప్యాన్ తీసుకొని అందులో ఉప్పు వేసుకొని 10 నిమిషాల పాటు వేడి చేయాలి. ఈ విధంగా వేడి చేసుకున్న ఉప్పులో కొన్ని శనగలను తీసుకొని హై ఫ్లేమ్ పైన వేయించాలి. ఈ విధంగా 3 నుంచి 4 నిమిషాల పాటు శనగలను ఉప్పులో వేయించాలి. ఇలా వేయిస్తున్నప్పుడు ఫట్ ఫట్ మని శనగలు తయారవుతాయి. ఈ విధంగా చిటపటలాడుతూ శనగలు తయారయ్యాక ఈ శనగలను జల్లిగంట సహాయంతో వేరు చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని శనగలను మనం ఈ ఉప్పు లోపల వేయించితే మన ఉప్పు శనగలు రెడీ.
ఈవినింగ్ సమయంలో స్నాక్స్ లాగా ఈ ఉప్పు శనగలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి పిల్లలకి బలవర్ధకమైన ఆహారం. బలహీనంగా ఉన్న పిల్లలకి ఈ శనగలను ఇచ్చినట్లయితే వారి ఎముకలు దృఢంగా మారి బలవర్ధకంగా తయారవుతారు. చూశారు కదా, ఎన్నో ఉపయోగాలున్న ఈ ఉప్పు శనగల తయారీని మీరు కూడా ఇంట్లో తయారు చేస్తారు కదూ.
Audio Jungle.